కాంగ్రెస్కు ఓటేస్తే నన్ను చంపినట్లే అని ఒక సెన్సేషనల్ వ్యాఖ్య చేశారు కాంగ్రెస్ పార్టీ నేత మోత్కుపల్లి నరసింహులు అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే తనను చంపినట్లేనని, ముఖ్యమంత్రికి మన బలమేంటో చూపిద్దామని కాంగ్రెస్ పార్టీ నేత మోత్కుపల్లి నరసింహులు అన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒక్క మాదిగ సామాజిక వర్గానికి సీటు ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేత మోత్కుపల్లి చేసిన కామెంట్స్, ఆయన పాల్గొని సొంత ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ నేతలే కాంగ్రెస్ పార్టీపై రియాక్ట్ అయ్యేది మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీలో కాంగ్రెస్ చీఫ్ భాజపాలో చేరిపోయారు. ముందుగా అక్కడ ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీతో మీరు కలిసి తిరగడం మాకు నచ్చట్లేదని చెప్పేసి. అలాగే చాలామంది కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా పక్కకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ కూడా ఇది ఒక మంచి ఇదొక సామాజిక సమీకరణల్లో కీలక మార్పులు అని చెప్పుకోవచ్చు. సో మోత్కుపల్లి చేసిన కామెంట్స్ అన్ని కూడా ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యత సంతరింప చేసుకున్నట్లే. నా అక్క చెల్లెళ్ళందరికీ చెబుతున్నా, రేవంత్ రెడ్డికి ఓటు వేస్తే నన్ను మీరు చంపినట్లే, రేవంత్ రెడ్డికి ఓటేస్తే మీరు మోత్కుపల్లి నరసింహులను చంపినట్లే. మీకోసం నా జీవితం ఇస్తా, మీకోసం నా ప్రాణం ఇస్తా, ఈ జాతి గౌరవం నిలబడాలి, మన బలమేంటో తెలియాలి, మాదిగ బలమేంటో మీకు చూపిస్తాం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో 3 ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో ఒక్క సీటు కూడా ఇవ్వని కాంగ్రెస్ పార్టీకి మాదిగల బలాన్ని చూపించాలని అన్నారు. మాదిగల బలం కాంగ్రెస్ పార్టీకి తెలిసేలా చేస్తామన్నారు. తమకు గౌరవం ఇవ్వకపోతే కాంగ్రెస్ను పాతి పెడతామన్నారు. పుట్నాలు పంచితే ప్రజలు ఓటేస్తారనుకున్నావా? పుట్నాలు ఆశపడే వాళ్ళం కాదు, ఆత్మగౌరవం, మా జాతి గౌరవం మాకు ముఖ్యమన్నారు. మాకు గౌరవం ఇస్తే సహకరిస్తాం, గౌరవించకుంటే ఊరుకునేది లేదు. మాదిగలు, బీసీలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించాలని మందకృష్ణ మాదిగ కూడా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏనాడు లేని విధంగా కాంగ్రెస్ మాదిగలను అవమానించిందన్నారు. తమ ఇందిరా పార్కు దీక్షను పక్కదారి పట్టించేందుకు రేవంత్ రెడ్డి గాంధీ భవన్లో దళితుల ఆధ్వర్యంలో ధర్నా ఏర్పాటు చేశారని ఆరోపించారు. దేశంలో రాజ్యాంగానికి ఎలాంటి ప్రమాదం లేదన్నారు. మాదిగల ఓట్లతో కాంగ్రెస్ పార్టీకి మాత్రం ప్రమాదం ఉందన్నారు. మోదీతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు.